మానవులందరికీ ఘనమైన నామములో నా హృదయపూర్వక వందనములు చెల్లించుకునిచున్నాను. అదే విధముగా రెండవ భాగంలో ఉన్నాం మనం, వధువరుల రెండవ భాగంలో ఉన్నాము. దిద్దుబాటు, సంరక్షించడం, శుభ్రత 3. తర్వాత వివాహ సమయంలో సన్నము లావు అనేది ఉంటుంది. వివాహ సమయంలో సాధారణంగా దిద్దుబాటు అనేది మా వధువరులకి పెడుతూ ఉంటారు, దిద్దుబాటు చేస్తూ ఉంటారు. ఎందుకని వరునికి ఇష్టమైన రీతిలో ఉండడానికి, లేక వరుడు వధువుకి ఇష్టమైన రీతిలో ఉండడానికి దిద్దుబాటు అనేది చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ వధువు ఎలాంటి వరుణ్ణి కోరుకుంటుందో మనం తెలుసుకుందాం. దిద్దుబాటు అనేది అందం, ఎలాంటి అందము కలిగిన వాడిని కోరుకుంటుందో స్త్రీ చూద్దాం. నిజానికి ఈ యొక్క స్త్రీ పురుషుడు అనేది కదలిక అనేది టచ్తో సంబంధమైనది. ఈ విధముగా మొట్టమొదటిగా కొన్ని మాటలు తెలుసుకుందాం. చూడు, ఏదో కైనా అని ఉంటుందండి, ఒక్కపొడి టైప్లో ఉంటుంది. దాని కంపెనీ గట్రా నాకు తెలీదు, ఒక్కపొడి టైప్లో ఉంటుంది. అది వేసుకుని నవ్వులుతూ ఉంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా మంచి స్మెల్ అది. ఎందుకంటే అది ఎక్కడైనా ఊసినా కానీ అది రెడ్ టైప్లో ఉండి అది చూడటానికి కూడా చాలా అసహ్యంగా ఉంటుంది. ఆ స్మెల్ కూడా చాలా అసహాయంగా ఉంటుంది. అలాగే సిగరెట్టు చుట్ట, ఇది కూడా చాలా అసహాయకరంగా ఉంటుంది, భరించలేనటువంటి స్మెల్, దానికి బానిస అయిపోయారు అనుకోండి. అలాగే కొన్ని ఆల్కహాల్ తాగుడు మందు, ఆ బీరు, అది కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అది తాగడం వల్ల కూడా మనిషి తన స్థానాన్ని కోల్పోతూ ఉంటాడు కొన్ని నిమిషాలు. ఓకే. అలాగే ఇంకా స్త్రీకి ఇష్టం లేనివి అదేంటి, గెడ్డం పెంచుతూ ఉంటారు. గెడ్డం అంటే అసలే స్త్రీకి ఇష్టం ఉండదు. అలాగే పురుషుడు బొట్టు పెట్టుకోవడం స్త్రీకి అసలే ఇష్టం ఉండదు, అంతే, ఇష్టం ఉండదు అంతే. పురుషుడు బొట్టు పెట్టుకున్న స్త్రీ అంగీకరించదు. ఎందుకంటే తన బొట్టు పెట్టుకునేది తన భర్త బొట్టు పెట్టుకుంటే అది స్త్రీ కదలికల్లో అది అంగీకరించేటువంటి, కదలికల్లో పెట్టుకుంటారా అంటే కదలికల్లో పెట్టుకోరు, కానీ అది అంగీకరించలేదు భర్తగా, సౌందర్యానికి అంగీకరించలేదు. అలాగే నువ్వు ఉద్రేకాన్ని చూపించకూడదు.
దానికి కదలికలకి కావలసినవి కొన్ని ఉంటాయి. అవి నువ్వు ఓ డబ్బా అదేంటది సెల్ ఫోన్ చూపిస్తూ ఉంటావు నీ స్త్రీకి. అంటే నువ్వు ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే పురుషుడు కావు. ఎందుకంటే పురుషుడు అయితే నువ్వు సెల్ ఫోన్ చూపించవలసిన అవసరం లేదు. నువ్వు డబ్బా, నువ్వు ఒక డబ్బా, అందుకని నువ్వు సెల్ ఫోన్ చూపిస్తున్నావు. ఓకే, కదలికల్లో ఉన్నటువంటి ఏ లక్షణాలు కోరుకుంటుంది అంటే అందాన్ని కోరుకుంటుంది స్త్రీ. అలాగే పురుషుడికి మన దేశంలో స్త్రీ కోరుకునేది మీసం ఉండాలి, అలాగే సంరక్షించడం అనేది ఉండాలి, అందం ఉండాలి. అందం అంటే శుభ్రం, శుభ్రం ఉండాలి, నువ్వు నీట్గా ఉండాలి. నీట్గా ఉన్నటువంటి వ్యక్తిని అధికారంలోనికి తీసుకుంటుంది స్త్రీ, లేకపోతే తీసుకోదు. అలాగే ఉద్రికాన్ని చూపించకుండా ప్రేమ కదలికలు ఉండాలి. ఈ ప్రేమ కదలికలు అనేది నీకు ఒకటే తెలుసు, ప్రేమించడం లేక కొన్ని ఏంటంటే అది ఓకే. కదలికలు అనేది ఏ విధముగా ఉండాలి అంటే ప్రేమతో ఉండాలి. ఈ ప్రేమ అనేది ఏమవుతుంది అంటే నీకు సుఖమును, హ్యాపీనెస్ వస్తుంది, హ్యాపీనెస్ సుఖము వస్తుంది. అదేవిధంగా దీనికి మించిన హ్యాపీనెస్ ఉండాలి అంటే అది నీకు అర్థం కాదు, ఇదే హ్యాపీనెస్ అనుకుంటా. దీనికి మించిన హ్యాపీనెస్ అనేది అది సంతోషముతోని ఒక ప్రేమతో కూడినటువంటి కదలికలో అది బాధ్యత, దానికి మించినటువంటి దేవుని యొక్క కదలికలు నీలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే నువ్వు కన్నుతో ఏమీ చూడకూడదు. బైబిల్ గ్రంథంలో చక్కటి కదలికల అసమయ సందర్భంలో ఉంటాయి. నువ్వు శృంగారంలో పాల్గొన్నప్పుడు చక్కటి సందర్భాలు ఉంటాయి. ఆ వాక్యము గుండా నువ్వు వెళ్ళొచ్చు. లేదు అంటే నీకు పురాణాల్లో కూడా అనేక అక్షరాలు ఉన్నాయి, అక్షరాల గుండా వెళ్ళాలి కానీ వ్యక్తుల గుండా నువ్వు వెళ్ళకూడదు. మరి ఈ విధముగా నీకు ప్రదానము చేయబడిన నీకు సొంతము ఉన్నటువంటి భార్యతో సుఖించడం అనేది నీకు చాలా అవసరము. ఎందుకంటే ఆడ మనిషి సాధారణంగా నువ్వు ఎక్కడికి వెళ్ళావో ఏంటో నీ బట్ట, నీ కన్ను, నీ సమస్తము కూడా పరిశీలించేస్తుంది. అంతేకాదు వాసన చూసి నీవేంటో పరిశీలించేస్తుంది స్త్రీ. కానీ ఈ యొక్క స్త్రీ పట్ల నువ్వు అధికారము కలిగి స్త్రీకే బానిస అయి ఉండాలి. ఎందుకంటే బానిస అయి ఉండాలంటే నువ్వు తెల్లటి బట్టలు వేసేసుకుని నీ యొక్క కంచం కడిగేసి నీ యొక్క అన్నీ చేసేసి నువ్వు వెళ్ళి ఇంకొకరి దగ్గర పొల్లేస్తూ ఉంటే అది ఏ జంతువుని పోల్చి చెప్పాలో అర్థం కాదు. అంటే సారీ నేను ఇలా అన్నానని ఏ జంతువు కూడా నీకులా ప్రవర్తించదు. అందుకని మనిషిలా ప్రవర్తించడం అనేది చాలా అవసరం.